Hello everyone, welcome to MJ Foods. ఈరోజు ముస్లిం స్టైల్స్లో మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక 2 ఆనియన్స్ని తీసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోండి. దాని తర్వాత చిన్న ముక్క ఏమో కొబ్బరిది తీసుకోండి. ధనియాలు లేకపోతే ధనియా పౌడర్ అయినా తీసుకోవచ్చు. అల్లం, వెల్లుల్లి, గసగసాలు, గరం మసాలా. మీరు కావాలంటే గరం మసాలాలో ఫ్లేవర్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే లోంగ్ పట్టా ఇలాచీ తీసుకున్నా. చిన్నగా కట్ చేసిన 2 టమాటోస్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మసాలా కోసం అయితే నేనైతే ప్రిపేర్ చేసేస్తున్నా. ఇవన్నీ వేసేసుకొని ధనియాలు, గసగసాలు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి, కొబ్బరి ఇవి అన్నీ వేసి నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని సైడ్లో పెట్టుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కుక్కర్ అయితే పెట్టుకోండి. లేకపోతే మీ దగ్గర గిన్నె ఉంటే గిన్నె అయినా పెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా అయిద్ది. 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆ ఆనియన్ పేస్ట్ని వేసి ఒక 5 మినిట్స్ కుక్ చేయండి మీడియం ఫ్లేమ్లో, వాటర్ వెళ్ళే వరకు. అది అయిపోయిన తర్వాత సన్నగా చాప్ చేసిన టమాటోస్ ఉన్నాయి కదా, ఆ టమాటోస్ని కూడా వేసేసి ఒక 5 మినిట్స్ కుక్ చేయండి. టమాటోస్ సన్నగా చాప్ చేస్తే అవి ఏమో తొందరగా జ్యూసీ జ్యూసీ మొత్తం రిలీజ్ చేసి కర్రీలో టమాటోస్ది కనపడదు. దాని తర్వాత చిల్లీస్ 2 చిల్లీస్ యాడ్ చేసుకున్నా నేను, సగం సగంగా కట్ చేసేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ ఏమో కుక్ చేయండి. 5 మినిట్స్ ఇది పచ్చి వాసన పోయే వరకు 5 మినిట్స్ పెట్టేసి ఇప్పుడేమో దీంట్లో అయితే అదే మేము చూపించాం కదా మటన్ తలకాయ, ఇది ఆ మటన్ తలకాయ ముక్కల్ని తీసుకొని వచ్చి యాడ్ చేసుకోండి. గుర్తు పెట్టుకోండి, మటన్ వాష్ చేసేటప్పుడు తలకాయ కొంచెం వేడి నీళ్ళతో వాష్ చేయాలి. అది స్పూన్స్తో దాన్ని గీసి అలా, ఓకేనా? అయిపోయిన తర్వాత ఇప్పుడు పసుపు, టేస్ట్కి సరిపోయేంత కారం, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎక్కువ స్పైసీ తీసుకునే వాళ్ళైతే పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇది రెడ్ చిల్లీ కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసేసుకొని మొత్తం ఇది ఒకసారి మిక్స్ చేయాలి. ఇప్పుడు ఆ మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసేసుకొని చూడండి, మసాలా అయితే వాటర్ వాటర్లా కాకుండా చాలా థిక్గా, నేను చూపించింది అయితే 1 కేజీ తలకాయ కూరకైతే ఇది సరిపోయిద్ది. మొత్తం చక్కగా మిక్స్ చేసేయండి రౌండ్గా. అది సాల్ట్ మసాలా అది మొత్తం ముక్కలకి తగిలేటట్టు పెట్టేసి ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేయండి. మీరు కుక్కర్లో కాకుండా దీక్షలో చేస్తుంటే ఒక హాఫ్ అన్ అవర్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. లేకపోతే కుక్కర్లో అయితే చాలా ఇది తొందరగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చిన్న గ్లాస్తో 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసి నేనైతే ఒక దీని మూత పెట్టేసి 6 విజిల్స్ వరకు పెట్టుకున్నా. 6 విజిల్స్ వరకు ఇలా పెట్టేసుకొని, పెట్టేసిన తర్వాత ఒక 5 మినిట్స్ విజిల్ ఉండిద్ది కదా, ఆ విజిల్ తీసేయండి. ఆ విజిల్ తీసేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్కి పెట్టండి.
అప్పుడైతే టేస్ట్ బాగా వచ్చిద్ది. ఒక 5 విజిల్స్, 6 విజిల్స్ కంప్లీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ మీద విజిల్ తీసేసి పెట్టేయండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, అయితే చక్కగా ప్రిపేర్ అయిపోయిద్ది. ఒక బౌల్లో తీసుకొని దీన్ని చపాతీస్తో, రోటీస్తో తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉండిద్ది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ కామెంట్ చేసి చెప్పండి. మా వీడియోస్ని లైక్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బాయ్.